పరిశుద్ధత అంటే ఏంటో తెలీదు. అపవిత్రత పవిత్రత తెలుసుకోవటం ఒక జ్ఞానం అవసరం ఉంటుంది ప్రభా. జ్ఞానం దయచేయి. అలాగని మీ శక్తి, జ్ఞానము, బలము, మహిమ, మీ మహిమ నిమిత్తమే మేము ఉంటున్నాం, మేమందరం మీ మహిమ నిమిత్తం ఉంటున్నామని వాళ్ళు తెలుసుకోవాలి. అయ్యా సోదరం, మరి ఇక్కడ బట్టలు కూడా ఇవ్వాలనేమో, బట్టలు తెచ్చిందో తెలియదు, బట్టలు ఇచ్చిందో ఇవ్వలేదు. ఆ సమయం ఆహారమును బట్టలను ప్రభా మరి రేపు ఏం ధరించాలనో అది కూడా ఆకా-, ఆకాశ పక్షులను భూజంతువులను మీరు చూడుర్రి. అవి వాటి కొట్లు కోసలు ఘర్షణ లేవు, కొట్లు లేవు, అయినా అవి ధరించుకునేందుకు వాటికి వాటికి పోషిస్తున్నారు. అలాగని ఆకాశ పక్షుల కంటే మీరు మీరు గొప్పవారు కారా? దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు, మీరు చింతించకూడదని చెప్పిన ఆ దేవుడు. కాబట్టి అలాగే దయచేయి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున పరిశుద్ధపరచుము, పవిత్రపరచుము. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు యేసు క్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు మనందరితో సదాకాలం తోడై ఉండును గాక. అందరికీ ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా. వర్షం రాకుండా రక్షించాలి, భూకంపాలు రాకుండా రక్షించాలి, తెగుళ్ళు రాకుండా రక్షించాలి. నిన్న మొన్న వచ్చిపోయింది చూడు, దాని పేరు ఏం పేరు మళ్ళీ దాన్ని యాడ్ చేసుకోకూడదు కానీ మళ్ళీ వస్తుందంట. అట్లాంటివి రాకుండా రక్షించాలి. దేశాన్ని రక్షించమంటే యుద్ధాలు రాకుండా రక్షించాలి, పోత పోతున్న జరిగే ప్రమాదాలు రాకుండా రక్షించాలి. అనుకోకుండా నైట్ నైట్ వచ్చి భూమి కదిలింది అంటారు. అక్కడ భూమి కదిలిందా? భూకంపాలు కదులుతాయి. ఆ అటువంటి రాకుండా దేశాన్ని రక్షించాలని చెప్పి మా పిల్లలు పాట పాడారు. ఆ తర్వాత మళ్ళీ మా గ్రామంలో ఉజ్జీవం నింపమన్నారు. ఏమన్నారు? మా గ్రామం అంటే మన గ్రామం బ్రాహ్మణపల్లి ఏం నింపాలంట? ఉజ్జీవం నింపాలంట. ఏడుంటది ఉజ్జీవం? ఏది ట్యాంకులలో వస్తుందా నీ నింపనికే? బస్తాలలో వస్తుందా నింపనికే? ఎక్కడి నుంచి ఉజ్జీవం అంటే మన హృదయాల్లో, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో సంతోషం ఉండాలి. ఉద్యోగం అంటే ఏంది? మనం పెళ్లి జరుగుతుంటది, పెళ్లి అయ్యి పోతుంటే ఏముంటది అక్కడ? ఇల్లు ఇల్లాలు మొత్తం ఏం చేస్తారు? ఉద్యమం. తీన్మారు కొట్టుకుంటే ఏం చేస్తారు? ఉద్యమంగా సంతోషంగా డ్యాన్స్లు వేసుకుంటూ సంతోషంగా, అంటే మన మనసు ఉల్లాసంగా ఉండాలంటే ఉద్యమం.
దేవునికి వందనాలు. మరి ఎంతసేపు గంటకు పైగా మీరు సహనంతో నిలబడి కూర్చొని ప్రేమతో మరి జాన్ వారి కుటుంబము మత్తయి ప్రభుదాస్ వీరు ఆహ్వానించగా యేసు ప్రభు జన్మదిన సందర్భంగాను మీరు సహకరించి ఈ సంఘం తరపు నుంచి, పాత బ్రాహ్మణపల్లి నుంచి, మరి కొత్త బ్రాహ్మణపల్లి నుంచి, పాత బ్రాహ్మణ నుంచి కూడా మీరు అనేక మంది వచ్చినందుకు కూడా వందనాలు. మరి దేవునికి మరి మహిమకరంగా జరిగిన దాన్ని బట్టి, సహనంతో మీరు ఉన్నదాన్ని బట్టి మీకు వందనాలు. మరి ఇప్పుడు సమృద్ధిగా చేయబడినటువంటి అన్నాన్ని భుజించి ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి దేవునికి మరి మహిమ కలుగునట్లుగాను మీరంతా కూడా ఆయన యొక్క జన్మ ఈ లోకంలో జరిగినందుకు మనం జీవించుటకు ఆయన చేసిన అన్ని కార్యాలకై వందనాలు చెప్తూ కృతజ్ఞతలు మనమందరము చెప్తూ దేవునికి స్తోత్రాలు చెప్తున్నాము. దేవునికి వందనాలు.
Praise Lord, praise Lord. మహాపరిశుద్ధమైన పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభా. మరి ఈ దినమున నీ జన్మదిన ప్రభా యేసయ్య, మరి ఎంతో మందిని ఇక్కడికి తీసుకొచ్చి ఉన్నావు ప్రభా. నీ గురించి తెలియని వాళ్ళు కూడా ప్రభా ఎంతో మంది వచ్చి ఉన్నారు ప్రభా. మరి వారందరినీ ప్రభా పేరు పేరున ప్రభా జ్ఞాపకం చేసుకో తండ్రి. ఏదో పండగని వచ్చి ఉన్నారు కానీ ప్రభా పూర్తిగా నీ గురించి తెలియని వాళ్ళు ఎంతో మంది వచ్చి ఉన్నారు ప్రభా. మరి నీ గురించి మేము తెలుసుకొని ప్రభా నీ పరిశుద్ధ మార్గంలో కానీ ప్రభా నీ ప్రేమ యందు కానీ మేము నిలిచి ఉన్నాం ప్రభా. మరి ఈ బిడ్డలను కూడా ప్రభా వాళ్ళని కూడా దర్శనం ఇచ్చి ప్రభా నీవు నిజమైన తండ్రివి నువ్వే అని, నిజమైన దేవుడు నువ్వే అని ప్రభా ఈ బిడ్డలు తెలుసుకున్నటకు వారికి సహాయం చేయండి ప్రభా. మరి నీ జన్మదిన సందర్భంగా ప్రభా ఎక్కడెక్కడనో నుంచి ఎంతో మందిని ఇక్కడ తీసుకొచ్చి ఉన్నావు ప్రభా. చిన్న బిడ్డలను కానీ, యవనస్తులను కానీ ప్రభా, వృద్ధులను కానీ ప్రభా, అందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించి నాయన ప్రభా. ముఖ్యంగా జాన్ బ్రదర్ కుటుంబముని ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. వారి కుటుంబము ప్రభా ఎంతో సమయంతో ప్రభా మరి ఈ దినమున ప్రభా ఏర్పాటు చేసిన ఈ చిన్న ప్రేయర్ని కానీ ప్రభా నువ్వే నడిపించినావు ప్రభా. అలాగే బ్రదర్ గారికి ప్రభా అనారోగ్యంతో ఉన్నా కూడా ప్రభా మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రభా ఆ బిడ్డని, ఆ బిడ్డ వల్ల ఎంతో ఆత్మలు రక్షింపబడుచున్నాయి ప్రభా. అవునాయనే మరి ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చి మరి సేవ ఎక్కడెక్కడ చేయాలనుకుంటున్నాడో ప్రభా అక్కడ వరకు ప్రభా ఆ బిడ్డని నడిపించినందుకు ఇంకా నడిపించాలని ప్రభా మేము ప్రార్థన చేయించున్నాం ప్రభా. మంచి ఆరోగ్యం దయచే ప్రభా. వారి కుటుంబంలో ఉన్న వారిని అందరినీ కూడా ప్రభా దీవించి ఆశీర్వదించిన ఆయన ప్రభా. ఇక్కడికి వచ్చిన వారికి మరి ఎవరెవరికి ఏ బాధ ఉందో, ఏ రోగంతో వచ్చినారో, ఏ బాధతో వచ్చినారో, ఏ చింతతో వచ్చినారో ప్రభా, హృదయం ఎరిగిన దేవా మరి వారందరికీ నువ్వు తోడయ్యుండు నామ ప్రభా. నామకే వాస్తుగా కాకుండా ప్రభా వారి హృదయంలో నిజంగా ఏ బాధ ఉన్నా కానీ ప్రభా, ఎలాంటి రోగం ఉన్నా ప్రభా, యేసు నామములో ప్రభా, యేసు రక్తంలో గద్దించిన ఆయన వారు తెలుసుకోవాలి ప్రభా. క్రిస్మస్ పండగ రోజు మేము ప్రేయర్కి వెళ్ళగా మరి మేము ప్రేయర్లో పాల్గొని ఉన్నాము, మాకు మంచి స్వస్థ వచ్చింది, మాకు మంచి జరిగింది అని వాళ్ళు తెలుసుకోవాలి. సాక్షి బిడ్డగా ప్రభా వారు కూడా నిలబడాలి ప్రభా. అవునాయన మేము నీ సన్నిధిలో ఎంత ఆనందంతో ప్రభా గడుపుచున్నామో ప్రభా, వారు కూడా ప్రభ నీ సన్నిధిలో నీ ప్రేమను రుచి చూడాలి ప్రభ. అతి త్వరగా రానైనా తండ్రి వారికి ప్రభ నువ్వు వస్తావని కూడా కొంతమందికి తెలియదు ప్రభ. అవునాయన, నువ్వు తల్లి గర్భంలో ఎలా జన్మించినావో మరి నువ్వు సెకండ్ రెండో రాకడలో కూడా ప్రభ రానయ్యున్నావు ప్రభ. మరి మేము అంత దినంలో ఉన్నాం కదా ప్రభ. మరి నీ నిజంగా మేము నీ ప్రేమను రుచి చూచిన విధంగా ప్రభ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభ నీ ప్రేమను ప్రభ నిజమైన తండ్రి అని నిజమైన దేవుడు అని తెలుసుకున్నట్టుకు వారికి ప్రభ తోడైండు నాన్న. ఇది మతము కాదు, మార్గము ప్రభ. అందరు ఏదో క్రైస్తవ మతం అని చెప్పుచున్నారు కానీ ప్రభ ఇది మార్గం నాయన. నేనే సత్యం జీవము మార్గం అని చెప్పిన నా తండ్రి వీళ్ళు కూడా సత్యంలోకి వచ్చుటకు ప్రభ వారిని దీవించి ఆశీర్వదించిన ఆయన ప్రభ. అలాగే వచ్చిన ఆరోగ్య బ్రదర్ని కూడా ప్రభ ప్రభ తీసుకొచ్చినందుకు మరి ఆ బిడ్డ వారు మంచి వాక్యము మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలయ్యా. ఆ కుటుంబంని కూడా ఆశీర్వదించిన ఆయన ప్రభ. ఆ బిడ్డ ఇంకా ఎంతో మంది బిడ్డలను రక్షించుటకు కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు ప్రభ. అలాగే మరి ఆ బిడ్డ సేవ ఇంకా విస్తరించాలి నాయన ప్రభ. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేసి ఎక్కడ సేవ చేసినా కూడా ప్రభ నువ్వే ముందుగా ఉండి ప్రభ నడిపించిన ఆయన. అలాగే ప్రభ యేసయ్య మరి మరి మంచి ప్రేమ విందును మాకు దయచేసినావు ప్రభ. దాని ప్రభ నీ రక్తముగా మార్చి ఇక్కడికి వచ్చిన వారిని ఎలాంటి అనారోగ్యము ఉన్నా ముట్టి స్వస్థపరిచిన ఆయన ఒక అద్భుతంగా మార్చు ప్రభ. అయా యేసే ఇక్కడికి వచ్చిన వారు నెక్స్ట్ ఇయర్ మాకు మంచి జరిగింది అనే విధంగా వాళ్ళ ఒక సాక్షి బిడ్డగా నిలబడటకు ప్రభ ఆ ఆహారమును నువ్వే ఆశీర్వదించిన ఆయన. అలాగే వచ్చిన ప్రభ మరి చిన్న బిడ్డలు కానీ చదువులేదు తోడైండు నాయన ప్రభ. నేర్చుకునేది ప్రభ ప్రతి ఒక్కటి గుర్తుండేది సహాయం చేయి నాయన. అలాగే సాక్షులను కూడా గుర్తుపెట్టుకో ప్రభ. సాక్ష్యాలు చెప్పిన బిడ్డలను కూడా ఆశీర్వదించిన ఆయన. వాళ్ళు ఎంతో ధైర్యంతో ముందుకొచ్చి నీ ప్రేమను వివరించి ఉన్నారు ప్రభ. వాళ్ళు చే నువ్వు చేసిన గొప్పతనం గురించి వివరించినారు ప్రభ. అలాగే ఆ బిడ్డలకి సహాయం చేయి నాయన. కరోనా టైంలో ప్రభ ఎంతో మంది చనిపోయి ఉన్నారు ప్రభ యేసయ్య. అలాగే ప్రభ ఎంతో మంది భయపడి ఉన్నారు ప్రభ. కానీ మాకు ధైర్యం ఇచ్చి నిలిపించినావు ప్రభ. ఇప్పుడు సెకండ్ టైంలో కూడా మరి అయ్యా కరోనా వచ్చిందని చెప్పి ఉన్నారు ప్రభ. కానీ మేము ప్రభ భయపడకుండా ఎక్కడికి వెళ్ళినా ప్రభ నీ ప్రార్థనలు మాకు సహాయం చేస్తామని మరి ప్రభ ఉదయం నుంచి ప్రభ ఎక్కడెక్కడో ప్రార్థనలు జరుగుతాయి ప్రభ. ఈ దినమున ప్రతి ఒక్క ప్రార్థనని పాదలు ఎంత చేర్చుకుంటామని ఇక్కడ వచ్చిన బిడ్డలని కూడా మరి మరి ప్రభ జ్ఞాపకంలో తెచ్చుకుంటామని మా మేము తగ్గించుకొని మీ నామముని హెచ్చిస్తూ యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
కాక దేవుడు ఇంతవరకు ఆయన కృపచేత మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన దేవుని స్తోత్రం. ఎన్ని బలహీనతలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా దేవుడు స్వస్థపరుస్తున్నాడు. పిల్లలకు రాకపోకల తోడుగా ఉన్నాడు. నాకు కూడా ఆరోగ్యం లేకపోయినా సరే, మా యజమానికి ఆరోగ్యం లేకపోయినా సరే అన్నిట్లలో సహించుకుంటానికి కృప దయచేసిన దేవుని స్తోత్రం. దేవుడు అన్నిట్లలో ఎన్నో మేలు చేస్తున్నాడు. దేవుడు ఎన్నో తన కృపచేత మమ్మల్ని అందరూ కాచి కాపాడినందుకు పిల్లల చదువుల్లో కూడా, తల్లిదండ్రుల కార్యక్రమాల్లో కూడా అన్నిట్లలో కూడా మేము తోడుగా చేసినందుకు ఈ దినం వరకు మా అక్కగారులు, మా బావగారు, మా మరుదులు గారు, ఈ చుట్టుపక్కల ఊర్లో అందరూ రక్షణ పొందాలని మా కొరకు ప్రార్థన వాళ్ళ రక్షణ పొందాలి. ఇంకా అనేక మంది ప్రతి సంవత్సరం కూడా మాకు ఇలా కూడుకోవడానికి సమయం ఇవ్వాలి. మా అక్కదమ్ములు, అన్నదమ్ములు, ఊరంతా మాకు ప్రజలకు అంతా మాకు తోడుగా నీడుగా ఉండి ఈ దినం వరకు కూడా మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు మీకు వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక.
భోజనం చేయవాళ్ళు, ఆ తర్వాత పురుషులు చేయాలని చెప్పి నిర్వాహకులు కోరుచున్నారు. ఇప్పుడు మన మధ్యకు వచ్చిన అతిథులను వారికి ఆ విశ్వాసులను, అంటే విశ్వాసులు అంటే మనం ఎవరనుకుంటామండి సాధారణంగా? విశ్వాసులు అంటే ఎవరనుకుంటాం? క్రైస్తవులే విశ్వాసులు, అంతేనా గారు?